ఇదిగోండి, ఇదేమో స్నానం చేస్తాం కదా.
నువ్వు చెప్పు వంగకు.
Welcome to Sumadhuram Kaburlu. ఈరోజు రథసప్తమి. రథసప్తమి రోజు ప్రొద్దుటే స్నానం ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను నేను. కింద పంపు దగ్గర మనం కొంచెం ముఖానికి చేతులకు అలా పసుపు రాసేసుకొని పంపు ఆన్ చేసేసుకొని 7 జిల్లెడాకులు, 7 రేగిపళ్ళు, కొంచెం రాగి చెంబులో నీళ్ళు, కుంకుమ, పువ్వులు వేసుకొని నీళ్లు పెట్టుకోవాలి. అలా జిల్లెడాకులు తల మీద పెట్టుకొని తల మీద నీళ్లు పోసుకోవాలన్నమాట. సప్త సప్త రథసప్త మహాసప్త అనుకుంటూ అలా పిల్లలకు మనము ఎంతమంది మన కుటుంబ సభ్యులు ఉంటే అంతమంది కూడా ఇలాగా స్నానం చేసుకోవాలి. ఒకవేళ కింద పంపు దగ్గర చేసేయడానికి వీలు లేనటువంటి వాళ్ళు కనీసము బాత్రూంలో అయినా సరే అవి పెట్టుకొని స్నానం చేస్తే ఏమిటంటే దృష్టి దోషాలు అది తొలగిపోతాయి అని చెప్పి చెప్తారనమాట. ఈరోజు నూనె పెట్టుకొని మనం స్నానం చేయకూడదండి. అభ్యంగన స్నానం అంటారు కదా, అది చెయ్యకూడదు. మామూలు స్నానమే చెయ్యాలి అంతే. కుటుంబ సభ్యులందరూ కూడా 7 జిల్లేడాకులు, 7 రేగిపళ్ళు అవి తల మీద పెట్టుకోవాలి. తల మీద పెట్టుకొని తల మీదుగా స్నానం చేసుకోవాలి మనం. ఇంకా సూర్య నమస్కారాలు అవి అంటే నిత్యము దీక్ష చేసేటటువంటి వాళ్లకు అవి గురువులు ఉపదేశించినటువంటివి అవన్నీ ఉంటాయి కనుక అవి చేసుకోవచ్చు. నేను నెలనాళ్ళు చేస్తాను కనుక ఇది నాకు ఇవి ఉంటాయి, నేను చేస్తున్నాను. దీనికి నియమాలు ఉంటాయండి. మాఘమాసంలో పొద్దుటే సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడే మనం స్నానం చేయాలి. అలా చేసిన తర్వాత పైకి వచ్చేసి పొడి బట్టలు కట్టుకున్న తర్వాత దీపం పెట్టేసేసుకోవాలి. దీపం అది పెట్టుకొని పాలు పొంగించేసుకొని ఫస్ట్ పాలు పొంగించుకోవాలి. పాలు పొంగించుకున్న తర్వాత పైకి వెళ్ళి సూర్యనారాయణమూర్తి కిరణాలు పడుతుండగా ఇది ప్రసాదం చేయాలన్నమాట మనం. ఎందుకంటే ఆ ప్రసాదంకే చాలా మంచి పవర్. ఆ రోజు సూర్యనారాయణమూర్తిలో ఆయన ఆ కిరణాలలో మంచి ఆయుర్వేదం యొక్క మనకు ఉపయోగపడేవి ఉంటాయి అని చెప్పి చెప్తారనమాట పెద్దలు. అందుకే మూత పెట్టకుండా పరమాన్నం వండాలి పైన. ఆవు పిడకలు లేకపోతే కర్రలున్నా పర్వాలేదు, మన దగ్గర ఏదన్నా ఉండనియండి. అలా ఆయన కిరణాలు మేడ మీద కాకుండా మనది ఇండిపెండెంట్ హౌస్ ఉంది, మంచిగా బయట ఎండ వస్తూ ఉంది, అక్కడ పెట్టి చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. శుభ్రంగా నీళ్ళతోనే అలికేసి చక్కగా తుడిచి ముగ్గు పెట్టేసి అక్కడ పీట పెట్టి తులసి పెట్టి పక్కన అలా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఒకవేళ మాకు పైన చేసే అవకాశం లేదంటే కనీసం స్టవ్ దగ్గర వండిన తర్వాత అయినా సరే తీసుకొని సూర్యనారాయణమూర్తి వచ్చే ప్లేస్లో కొంచెం తులసి మొక్క దగ్గరైనా సరే ఆయనకు పరమాన్నం వడ్డించి అలాగా ఇంటిల్లిపాది కూడా అలా తినండి. చక్కగా అందరూ పంచుకొని తినండి. స్వామి ప్రసాదం అందరికీ కూడా కావాలి కదా ఆరోగ్యం, అందుకనక అలాగా.
దాని మీద జీడిపప్పులు వేసుకున్నాను.
జిల్లేడాకులు ఇలాగ తల మీద ఇలా పెట్టుకొని
అలా నిత్య పూజ మంది అయిపోయిన తర్వాత తులసి దగ్గర పూజ చేసేసుకుంటాం కదా మనం. అలా చేసిన తర్వాత ఇంకా పాలు పొంగించుకొని ఇంట్లో వంట అదంతా కూడా చేసి ఇంకా అందరికీ పిల్లలకు వీళ్ళకి ఇంట్లో వాళ్ళందరినీ పంపించేసి ఇంకా మనం పైకి వెళ్ళి పైన చేసుకోవాలన్నమాట. ఇంకా పూజ అంతా కూడా సూర్యనారాయణమూర్తి కిరణాల అయిన తర్వాత ముత్తైదులకి మనం తాంబూలం ఇవ్వటం కోసం కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాలి.
దగ్గరే.
అదే నేను ఇప్పుడు చూపించబోతున్నాను చూడండి.
ఇదిగోండి, మనమేమో ముత్తైదువులకి పసుపు కుంకుమ అలా వాయనం ఇస్తాం కదా, నేనైతే ఇస్తాను పూజ అయిన తర్వాత. ఏమేమి వస్తువులు ఇస్తాను అని అంటే ఇదిగోండి ఇలాగా బ్లౌజు, ఒక జాకెటు, ఒక లైనింగ్ క్లాత్ ఒక్కొక్కళ్ళకి మన ఇష్టం. 7 మందికి తగ్గకుండా మనం ముత్తైదువులకి తాంబూలం ఇస్తే మంచిదన్నమాట. ఇలాగా ఇవి జాకెట్ బట్టలు. నెక్స్ట్ వచ్చేసి కొన్ని శనగలు కూడా, ఎందుకు అంటే కొంచెం శనగలేమో గురుబలం అని చెప్పి చెప్తారు కదా. ఇదిగోండి ఇవేమో గాజులు. గాజులు వచ్చేసి ఎవరి సైజు 3 సైజులు తీసుకొస్తాను. ఒకటి 2 4, ఒకటి 2 6, ఇదేమో 2 4, ఇది 2 6, ఇదేమో 2 11 12, అలా పెద్ద సైజు వస్తుందన్నమాట. ఇది ఇలాగా 3 సైజులు తెస్తాను. ఎవరికి ఏ సైజు అయితే ఆ సైజు అనమాట. అలాగా 2 2 గాజులు కానీ 4 4 కానీ ఇస్తాను. 2 2 ఎక్కువ మంది వస్తే 2 2 తెచ్చుకున్న దాన్ని బట్టి, లేకపోతే 4 4 అలాగా ఇవి. ఇదిగోండి ఎర్ర పువ్వులు, ఇదిగోండి పసుపు కుంకుమ, ఆకు ఒక్కలు, ఒక చిల్లర, ఒక కాయిన్ అనమాట. ఆకులు చూడండి మన ఇంట్లో చెట్టు కాసే ఇవి, తమలపాకు చెట్టు ఉంటుంది మన ఇంట్లో ఇది. నెక్స్ట్ వచ్చేసి పండు. ఇదిగోండి 2 2 పండ్లు ఇవ్వాలి, ఒక్కొక్కటి ఇవ్వకూడదు ఎప్పుడు కూడా. బ్లౌజు ముక్కలు కూడా అందుకే 2 2 ఇస్తాం. ఒక బ్లౌజు ఒక లైనింగ్ క్లాత్ ఇస్తే వాళ్ళు చక్కగా కుట్టించుకుంటారనమాట, ఊరికి అట్లా పడేయకుండా. అందుకనుక 2 ఇస్తాను నేను ఎప్పుడు. సువాసిని అంటే 2 2 ఇవ్వాలి, ఒక్కోటి ఇవ్వకూడదు. అందుకు మనకు ఇలా 2 2 ఇస్తే పర్వాలేదు. అలా ఇవ్వలేకపోతే మరి ఏంటంటే ఇలా ఒకటేమో ఇలా ఖర్జూరం, రెండు అవుతాయి కదా. ఇలాగ రెండు పండ్లు, ఒక బ్లౌజు, గాజులు, శనగలు, ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఈ పళ్ళు, ఇదిగోండి ఇది ఇవి. నెక్స్ట్ ఇవి రేగి పళ్ళు, ఇదేమో నువ్వుల ముద్దలు అనమాట. ఈ బెల్లం నువ్వులు చిమిలి అంటాం కదా అది. నేను ఈ రెండు కూడా సూర్యనారాయణమూర్తి దగ్గర పెట్టినటువంటి ప్రసాదం ఇది. ఇవి నేను వాళ్ళకేమి దాంట్లో పెట్టి చేతికేమి ఇవ్వను, ఎందుకంటే కొంతమందికి ఏమో నువ్వుల ముద్దలు అంటే అనుమానం ఉంటుంది కదా. నాకేమో అట్లా గురువు గారు కూడా చెప్పే మాట ఏంటి అంటే, ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చినప్పుడు నువ్వులు బెల్లము కలిపినటువంటిది ఖచ్చితంగా ప్రసాద రూపంలో తీసుకోవాలి అని చెప్పి చెప్తారనమాట. అందుకనుక అదేమి దోషం లేదు. కాకపోతే కొంతమందికి నువ్వులు అనగానే భయం వచ్చేస్తుంది అనమాట. ఏంటి అంటే అబ్బో నువ్వులా వద్దు వద్దు అని చెప్పని. నా చిన్నతనం బాగా గుర్తుకొస్తుంది నాకు నువ్వుల ముద్దలు చూస్తే. మా అమ్మ నాగుల చవితికి పుట్టలో పాలు పోసేవాళ్ళు అనమాట. పోస్తే అప్పుడేమో చక్కగా చిన్న పిల్లలం కదా, ఆడుకుంటూ చక్కగా వాళ్ళతో కలిసి వెళ్తే అందరూ తలా కొంచెం నువ్వుల ముద్ద చలిమిడి అలా పెట్టేవాళ్ళు అనమాట. అలా చేతులు పెట్టించుకొని తినేవాళ్ళం మేము సరదాగా. అలాగా అది మాకు నాగుల చవితి వస్తుంది కదా, అప్పుడు పుట్టలో పాలు పోస్తా అనమాట. అది అవన్నీ కూడా ఇదిగో ఇలాగా ఒక బ్యాగ్లో పెట్టించేస్తే సరిపోతుంది. కొంచెం ఇంత చిన్నగా ప్రసాదం కూడాను మళ్ళీ పెట్టినప్పుడు ఒకసారి చూపిస్తాను నేను, ఇప్పుడైతే ఇలా చూపిస్తున్నాను. ఇది ముత్తైదువులకు వాయనం ఇచ్చేటటువంటిది. ఇదిగో ఇలాగా పెట్టించటం అనమాట. ఒక్కొక్కళ్ళకి ఇలాగా పెడితే వాళ్ళు ఇలా పట్టుకెళ్ళిపోతారు. ఇంకా ప్రసాదం ఇక్కడ చిన్న కప్పులో పెట్టి, ఇదిగో ఈ కప్పులో పెట్టేసేసి ఇక్కడ పెట్టేస్తా. ఇంక ఇది ఒక్కొక్కరు ముత్తైదుకి ఇంకా వచ్చినప్పుడు కాళ్ళకు పసుపు రాసేసి బొట్టు పెట్టి నేను అప్పుడు మళ్ళీ చూపిస్తానులే. ఇదిగోండి మనమేమో పరమాన్నం పొంగించుకోవడానికి ఇత్తడి గిన్నె ఉంటుంది కదా, దానికి కొంచెం కడిగేసుకొని పసుపు రాసేసి ఇలాగా 3 చోట్ల బొట్టు పెట్టాలన్నమాట. పెట్టిన తర్వాత ఇది నేను పొయ్యి మీద వండుతాను కదా, కట్టెల పొయ్యి, అదే ఆవు పిడకలు, అదే కట్టెలు కర్రలు పెట్టి దానికి గిన్నె మాడిపోతుంది, మళ్ళీ తోముకోవడానికి చాలా కష్టమైపోతుంది. అందుకేమిటంటే ఇదిగో ఇలా సర్ఫ్ వస్తుంది కదా, ఈ సర్ఫ్లో కొంచెం వాటర్ వేసేసి ఇది ఈ గిన్నెకి అప్లై చేయాలి. చేస్తే ఏంటంటే మంట పెట్టిన తర్వాత కూడా మనం తోముకోవటానికి ఈజీగా వస్తుంది. ఇది వాటర్లో వేసి దీనికి అప్లై చేయాలన్నమాట. ఇలా ఫస్ట్ పసుపు బొట్టు పెట్టాక అప్పుడు ఇది వేసేసుకోవాలి. ఓకే.
ఇంకా పైకి మేడ మీదకి వచ్చేసి శుభ్రంగా నీళ్ళతో ముందు రోజే కడిగేసి పెట్టేసుకుంటాం కదా. అక్కడ పక్కన తులసి మొక్క పెట్టేసేసుకొని తులసి దగ్గర ఒక ముగ్గు, మనం స్వామిని కూర్చోబెట్టడానికి ఒక పీట వేస్తాం కదా, పీటకు ఒక ముగ్గు, అక్కడ ఒక రథము పద్మం వేయాలి కింద పీట కింద, ఎదురుగుండేమో రథం వేసుకోవాలి. ఆ రథం ముగ్గు మీద ఆ రథం ఎప్పుడు కూడా ఇలా ఉత్తరం వైపు చూస్తూ ఉంటుంది, తూర్పు ముఖం ఇలా ఉండి దాని హెడ్ ఉత్తరానికి ఉంటుంది, ఒకటే చక్రం ఉంటుంది అది. దీని మీద పీట పెడతాం. పీట మీద సత్యనారాయణ స్వామి పెట్టి ఇంకా మిగిలినవన్నీ ఎర్రది షాల్ ఒకటి కప్పేసి అవన్నీ పెడతాం అన్నమాట. అందుకోసం ఇక్కడ ముగ్గు వేసుకున్నాను. ఇదేమన్నా మనం పరమాన్నం వండుకోవటానికి ఒక గమేలాల ఇసుక వేసి, ఇసుక దగ్గర పైన ఒక 3 ఇటుకలు పెట్టేసేసి కింద ఆవు పిడకలు కొన్ని కర్రలు అవన్నీ పెట్టి నెయ్యి వేసి కర్పూరం వేసి వెలిగించటం అన్నమాట మన పరమాన్నం వండటం కోసం ఇది పెట్టేసి. ఇంక ఇప్పుడు గిన్నె పెట్టేసి 1.5 లీటర్లు పాలు పోస్తాను నేను. ఆవు పాలే వాడతానండి, ఆవు పాలే తెప్పించుకుంటాం. ప్యాకెట్లో హాయిగా ఆవు పాలు దొరుకుతాయి కదా మనకు, అలా తెప్పించుకుంటాం. తెప్పించేసుకొని ఇంకా గిన్నె పెట్టి పరమాన్నం వండాలి అంతే.
ఇలాగ మన దగ్గర తులసి వెన్ను వస్తుంది కదా, ఈ తులసి వెన్ను కూడా పెట్టి చేయొచ్చు.
అలా కర్పూరంతో పొయ్యి వెలిగించిన తర్వాత గిన్నె పెట్టి మన రిక్వైర్మెంట్ని బట్టి, అంటే మనకి ఎంత అవసరమైతే అంత. నాకేమో 1.5 లీటర్లు పాలు ఆవు పాలే తెప్పిస్తాను నేను. ఆవు పాలు పోసాను నేను, ఎందుకంటే నా ఫ్రెండ్స్కి కూడా ప్రసాదం ఇచ్చుకుంటాను కనుక. అది మన ఇష్టం, మనకి ఎంత అవసరమైతే అంత చేసుకోవచ్చు. నేను 1.5 లీటర్లు పాలు పోసాను, దానికి తగ్గట్టు నేను బియ్యం వేస్తాను. బియ్యం వేసి ఈరోజు సూర్యనారాయణమూర్తికి పప్పులు అవన్నీ ఏమీ వేయకూడదండి. ఓన్లీ పాలు, బియ్యం, బెల్లం అంతే పరమాన్నం వండవలసింది. ఇలా పరమాన్నం అవుతూ ఉన్నప్పుడే మంచిగా మంట పెట్టుకొని నేను ఇలా కొన్ని పిడకలు అవి ఒకసారి పాలు పొంగిన తర్వాత అప్పుడు బియ్యం వేస్తాను. బియ్యం కడిగేసి శుభ్రంగా పక్కకు పెట్టుకొని నెయ్యి రాసేసుకొని ఇప్పుడు బియ్యం వేస్తాను అన్నమాట. దీంట్లో వేస్తే ఇంకా చక్కగా ఉడుకుతుంది పరమాన్నం. అసలు పైన విపరీతమైన గాలి అండి, ఆ గాలికి మంట ఎటెటో పోతుంది. ఏమిటో చాలా కష్టం అనిపిస్తుంది వండేటప్పుడంతా కూడా. కళ్ళమ్మటి నీళ్లు కారుతూ ఉంటాయి ఒకవైపు, ఆ పొగంతా కూడా. ఏంటో అదొక ఆనందం. ఎప్పుడు కింద స్టవ్ దగ్గరేమో పొగ అదంతా ఏం రాదు కదా మనకు, పైన ఒక్కసారి అలాగా.
అనిపిస్తుంది చేసేటప్పుడు. చక్కగా అలా దగ్గరికి వచ్చిన తర్వాత పరమాన్నం వండుకున్నాం. పైన మూత అది ఏమీ పెట్టకూడదండి, ఎందుకంటే సూర్యనారాయణమూర్తి అలా పాలల్లో ఆ పరమాన్నంలో అలా పడుతూ ఉండాలన్నమాట సూర్యకిరణాలు. అందుకనుక పక్కన పీట రెడీ చేసుకున్నాను చూసి.
ఇదిగోండి ఇప్పుడు మనం పూజ స్టార్ట్ చేసి ఆచమనం చేస్తున్నాము. ఆచమనం అయిన తర్వాత విఘ్నేశ్వరుడికి మొట్టమొదటిసారిగా పూజ చేయాలన్నమాట. కొంచెం ఇది సరిగా రాలేదు, అందుకే వాయిస్ ఓవర్ చెప్తున్నాను నేను. అలాగా ఇద్దరం కూర్చొని చేస్తాము దంపతులు. అక్కడ పరమాన్నం అవుతూ ఉంటుంది కదా. ఆ తర్వాత ఫస్ట్ వినాయకుడికి అక్షతలు కూడా ఎర్ర అక్షతలే కలుపుకోవాలండి మనం. మొట్టమొదటిగా విఘ్నాయకుడికి చేసి విఘ్నేశ్వరుణ్ణి పంపించిన తర్వాత మళ్ళీ అప్పుడు అక్కడ ఎదరేమో సత్యనారాయణ స్వామి ఫోటోను, ఎర్ర పూలు, రథము, చిక్కుడుగాయ రథము, చిక్కుడు ఆకులు రెడీగా నైవేద్యం కోసం, చిమ్మిలి అవన్నీ అక్కడ పెట్టుంచుకొని దీపాలు వెలిగించేసుకొని, రేగిపళ్ళు అవన్నీ కూడా స్వామి దగ్గర పక్కన పెట్టేసేసుకొని స్వామికి అలంకరణ చేసుకొని అవన్నీ కూడా చేసుకోవటం అన్నమాట.
శ్రీ మహాగణపతి
అది బుక్ కూడా నేను మన మన దీంట్లోనే ఉంది, మన ఛానల్లోనే ఉంది రథసప్తమి బుక్కు, వ్రతము అదంతా కూడా ఇలా దొరుకుతుంది అని చెప్పాను. అది ఒక్కసారి చెక్ చేయండి. ఆ పూజ అంతా బుక్లో వివరంగా ఉందన్నమాట.
విఘ్నేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః జానుని పూజయామి.
ఆ బుక్లో ఉన్నట్లు చేసేసుకోవటమే.
ఓం విఘ్నాయ నమః పూజయామి.
కథ కూడా ఉంది.
ఓం అక్వాహనాయ నమః ఉరు పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి. ఓం పాశహస్త్రే నమః హస్త్రౌ పూజయామి.
విఘ్నేశ్వరుడికి అయిపోయిన తర్వాత అష్టోత్తరం ఉంటుంది.
ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రం పూజయామి.
రథసప్తమి దాంట్లోనే అష్టోత్తరం ఉంటుంది.
ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి.
అది అష్టోత్తరంతో పువ్వులతో స్వామికి పూజ చేయాలి ఆయనకి.
ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి.
అది అంగ పూజ అదంతా కూడా బుక్కులో వివరంగా ఉంటుందండి.
ఓం సర్వేశ్వరాయ నమః శిరో పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాంగన్యాన్ పూజయామి.
అలా చక్కగా చదువుకుంటూ స్వామి పాదాల మీద మన మనసు నిలుపుకొని చక్కగా పూజ చేసుకుంటే చాలా హాయిగా సంతోషంగా అనిపిస్తుంది. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామికి సంబంధించి ఒక కథ ఉంటుందండి. దాంట్లోనే కృష్ణయ్య ధర్మరాజుకు చెప్తారనమాట. ఆ కథ ఉంటుంది. ఆ కథ చదువుకోవాలి మనం. ఇది రథసప్తమి వ్రతంలాగనమాట. సూర్యనారాయణమూర్తి కోసం చేసేది. పైన మేడ మీద ఆయన కిరణాలు పడుతూ ఉండగా చేసేటటువంటి పూజ అనమాట. ఆ నైవేద్యానికి ఈ పూజకు అసలు నిజంగా నేను చెప్తున్నానండి, నన్ను నమ్మండి, ఈ వ్రతము ఎంత పాజిటివ్ వైబ్స్ వస్తుందంటే అంత. పరమాన్నం అంతా కూడా ఇలాగా చిక్కుడాకులన్నీ పరిచేసి పరమాన్నం అంతా అలా పోసేసి మొత్తం ఆ చిమిలి, రేగుపళ్ళు, పండ్లు, అరటిపళ్ళు, ఆ పరమాన్నము అన్నీ భగవంతుడికి నివేదన అన్నమాట. ఇంకా అలాగా ఆయనకు సూర్యనారాయణమూర్తి అలా ఓపెన్లోనే ఉంటారు కనుక సత్యనారాయణ స్వామి ఫోటోకి పైన సూర్యనారాయణమూర్తికి అలా చూపించేస్తాం. ఉపచారాలన్నీ కూడా చేసి వింజామర వీచి అవన్నీ కూడా చేసుకున్న తర్వాత నైవేద్యం పెట్టేసి మనం
ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. పాద ప్రక్షాళయామి స్వాహ. ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. ఉపచారం సమర్పయామి.
ఉపచారాలన్నీ అయిపోయాక ఇప్పుడు కథ వినండి. అదిగోండి చదువుతున్నాను కదా కథ, అది వినండి ఒకసారి. Thank you.
యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని అడిగాను, ఓ కృష్ణ, రథసప్తమి నాడు చేయవలసిన విధి విధానము అనుసరించవలసిన మనుష్యుడు భూలోకమున చక్రవర్తి కాగలడని నువ్వు చెప్పి ఉంటివి, అట్లు ఎవరికైనా ప్రాప్తించినదా అనగా శ్రీకృష్ణుడు ఇట్లు జవాబిచ్చెను. కాంబోజ దేశమున యశోవర్తి అను చక్రవర్తి ఉండెను. ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ సర్వరోగముల చేత బాధపడుచున్న వారైరి. అట్టి కర్మ పరిపాకం ఎందువలన కలిగినో తెలుపవలసినదని ఒకనొక బ్రాహ్మణ శ్రేష్ఠుడు అడిగెను. అట్లా అడిగిన రాజుతో, ఓ రాజా, వీరు వీరి పూర్వజన్మలో వైశ్యకులమును జన్మించి మిక్కిలి లోబులై ఉండిరి. అందుచేత వీరిటి రోగములకు గురి కావలసిన వారైరి. వారి రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమం చూడవలెను. ఆ విధముగా ఆ వ్రతము చూచినంత మాత్రముననే దాని మహత్యముచే వారి పాపములు పోవును. కాన వ్యాధితో బాధపడు వారిని కొనివచ్చి ఆ వ్రత వైభవమును వారికి చూపించవలెను అని బ్రాహ్మణుడు చెప్పగా రాజు, అయ్యా, ఆ వ్రతము ఎట్లు చేయవలెనో దాని విధి విధానమేమో తెలుపమని ప్రార్థించెను. అందులకు ఆ బ్రాహ్మణుడు, ఓ రాజా, ఏ వ్రతము చూసినంత మాత్రముననే జడత్వం నశించిపోవునో ఆ రథసప్తమి అను పేరుగల వ్రతము సర్వులు ఆచరించదగినది. ఆ వ్రత ప్రభావమున సకల పాపములు హరించి చక్రవర్తిత్వం కలుగును. ఆ వ్రత విధానము తెలుపుచున్నాను, శ్రద్ధగా వినుము. మాఘమాసములందలి శుక్లపక్షమున వచ్చు షష్ఠీ తిథి దినమున గృహస్థు ఈ వ్రతమును ఆచరించవలెనని తెలుపవలెను. పవిత్ర జలములు గల నదిలో గాని, చెరువులో గాని, నూతియందు గాని తెల్లని నువ్వులతో విధి విధానముగా స్నానమాచరించవలెను. ఇలవేల్పుకు, కులవేల్పుకు, ఇష్టదేవులకు పూజించిన పిమ్మట సూర్యనారాయణమూర్తికి సూర్యదేవాలయమునకు పోయి ఆయనకు నమస్కరించి పుష్పములు, ధూపములు, దీపములు, అక్షతలు శుభప్రాప్తి కొరకు పూజించవలెను. పిదప గృహమునకు వచ్చి పంచయజ్ఞము గావించి అతిథులతో, సేవకులతో, బాలకులతో భక్ష్య భోజ్యములు ఆరగించవలెను. ఆ దినమున తైలము శరీరమును పూసుకొని స్నానం చేయరాదు. ఆ రాత్రి వేద పారగులకు విప్రులను పిలిపించి సూర్యభగవాను విగ్రహాన్ని నియమపూర్వకం పూజించి సప్తమి తిథి రోజున నిరాహారుడై భోగములను విసర్జింపవలెను. భోజనాలకు పూర్వము ఓ జగన్నాథుడా, నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతం నిర్విఘ్నంగా పరిసమాప్తి చేయవలసిందని వేడుచున్నానని ఉచ్చరింపవలెను. తన చేతిలో గల జలములను నీటిలో విడవలెను. అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపై ఆ రాత్రి శయనించి జితేంద్రుడై ఉండి ఉదయం లేచి నిత్యకృత్యములు ఆరగించి శుచి అయి ఉండవలెను. ఒక దివ్యమైన సూర్యరథాన్ని దీపమాలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారములతోనూ తయారు చేయించి సర్వాంగమును రత్నాల మనులతో అలంకరించవలెను. బంగారుతో గాని వెండితో గాని గుర్రాలను రథసారథిని రథమును తయారు చేసి మధ్యాహ్న వేళ స్నానాధికము నిర్వర్తించుకొనవలెను. వదరుబోతులను పాషాండులను దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌర సూక్త పారాయణ చేయుచుండగా నిజగృహం చేరవలెను. పిమ్మట తన నిత్యకృత్యమును పూర్తి చేసుకుని స్వస్తి బ్రాహ్మణ వాచకములతో వస్త్రమండపం మధ్య భాగం రథమును స్థాపించవలెను. కుంకుమతోనూ సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతోనూ దీపములతోనూ అలంకరించవలెను. అగ్రదీపంలో ఉంచవలెను. రథమధ్యమునున్న సూర్యుని సర్వ సంపూర్ణముగా అర్చన చేయవలెను. ధనలోభం చేయరాదు. లోభి అయి ధనమును ఖర్చు చేయుటకు మనసు అంగీకరించనిచో వ్రత వైఫల్యము. దాని వలన మనసు వికలత్వము పొందును. పిమ్మట రథాన్ని రథసారథిని అందుగల సూర్య భగవానుని పుష్ప ధూప గంధ వస్త్ర అలంకార భూషణాదులు నానావిధ ఫల భక్ష్యాదులు గల నైవేద్యాలతో పూజించి ఈ క్రింది విధంగా దివాకరుని స్తోత్రం చేయవలెను. ఓ భాస్కర, ఓ దివాకర, ఓ ఆదిత్య మార్తాండ గృహాధిప గ్రహాధిప అపాంనిధే జగద్రక్షక భూతభావన భూతేశ భాస్కర ఆర్తత్రాణ పరాయణ హర అచింత్య విశ్వసంచార విభో హే విష్ణు ఆదిభూతేశ ఆది మధ్యాంతరహిత భాస్కర ఓ జగత్పతే, భక్తి లేకున్నను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షము చూపుము. పై విధముగా మనసులో తాను వేడుకొనిన కోరికను సఫలీకృతం చేయవలెనని భాస్కరుని ప్రార్థించవలెను. ధనహీనుడైనను విధి ప్రకారము అన్ని కార్యములు చేయవలెను. రథము, సారథి, గుర్రములు వివిధ రకాల రంగులతో లిఖించిన బొమ్మలు ఏడైన జిల్లడి పత్రాలతో సూర్యభగవాను శక్తి కొలది పూర్వము చెప్పినట్లు విధి విధానంగా పూజించవలెను. పురాణ శ్రవణ మంగళ గీతాలతో మంగళవాద్యాలతో ఆ రాత్రి జాగరణ చేసి పుణ్యకథలు వినవలెను. పిమ్మట రథయాత్రకు బయలుదేరి సూర్యుని మనసును ధ్యానం చేయుచు అర్ధనిమీలిత నేత్రుడై చూడవలెను. ప్రాతకాలం లేచి వినములే స్నాన కృత్యాన్ని కార్యములు నిర్వర్తించుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి వివిధ రత్నభూషణములతో ధాన్యాదులతో వస్త్రాలతో తృప్తిపరచవలెను. వస్త్రాలతో తృప్తిపరచవలెను అన్నది ఉంది కదా, అందుకోసమే మీకు మహాలక్ష్ములందరికీ తాంబూలం ఇచ్చేది. ఇట్లు చేసిన అశ్వమేధ యాగం చేసిన ఫలం లభించును అని బ్రహ్మ విధులు చెప్పిరి. పిమ్మట యథాశక్తి దానము నీవలెను. ఈ రథమును తమ పురోహితులు గురుదేవులకు రక్త ఎర్రచందనం వస్త్రయుగులంతో సమర్పించవలెను. ఈ విధంగా చేసినచో ఎందుకు జగత్పతి కాకుండు? కాన సర్వయత్నముల చేతను రథసప్తమి వ్రతం ఆచరించడం దానివలన భాస్కరానుగ్రహం కలిగి మహాతేజులు బలపరాక్రమవంతులు అయ్యి విపుల భోగములు అనుభవించి రాజ్యం నిష్కంటకంగా చేసుకుందరు. ఈ రథసప్తమి వ్రతం చేసిన సో పుత్ర పౌత్రులను పడిచి చివరగా సూర్యలోకం చేరుదురు. అక్కడ ఒక కల్పకాలం నుండి చక్రవర్తిగా జన్మించి ఆ పదవిని అనుభవించుదురు. శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. ఈ విధముగా ద్విజోత్తముడు సర్వ విషయములను చెప్పి తన దారిని తాను పోయెను. రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపదేశించిన రీతిగా ఆచరించి సమస్త సౌఖ్యములను అనుభవించెను. ఈ విధముగా ఆ రాజపుత్రుడు చక్రవర్తిత్వం పొందిరి. ఈ కథను భక్తితో ఎవరు విందురో వారికి భానుడు సంతసించి మంచి ధనధాన్య సంపదలనిచ్చును. ఈ విధముగా బంగారుతో చేయబడిన సారథి గుర్రాలతో కూడుకున్న శ్రేష్ఠ రథమును మాఘమాస సప్తమి రోజున ఎవరు దానం చేయుదురో వారు సర్వ చక్రవర్తిత్వం పొందుదురు. ఇది రథసప్తమి వ్రత కథ సంపూర్ణం. సర్వం ఉషా పద్మిని సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి ఆధార విందార్పణమస్తు.
పూజ అంతా అయిపోయింది. పరమాన్నం అది ఒక ప్లేట్లో సిక్కుడాకులు వేసి దాంట్లో అంతా వేసి స్వామికి నివేదన, వ్రతము, కథలు అవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో ఏంటంటే సూర్యనారాయణమూర్తికి మరీ ఒక్కసారి అర్ఘ్యం ఇస్తాము. ఫస్ట్ పొద్దుటే స్నానం అప్పుడు ఒకసారి ఇచ్చుంటాం కదా, మళ్ళీ ఇప్పుడు కూడా ఒకసారి అర్ఘ్యం ఇస్తాం అన్నమాట. ఆయనకు చూపించి కొన్ని శ్లోకాలు ఉంటాయి, అవి చెప్పుకుంటాం. ఏమి శ్లోకాలు రావనుకోండి, ఓం ఆదిత్యాయ నమః అనుకుంటూ అయినా సరే ఆయనకు అర్ఘ్యం ఇవ్వాలి. ఫస్ట్ తూర్పు వైపుకు పోసిన తర్వాత 8 దిక్కులు అన్నమాట, 4 దిక్కులు 4 మూలలు 8 అలా ఇచ్చేసి ఆయనకు అర్ఘ్యము అయిపోతుంది. కంపల్సరీగా ఈ అర్ఘ్యం అయితే మాత్రం ఇవ్వాల్సి వస్తుంది. తప్పకుండా పూజ అయ్యాక ఇవ్వండి. ఏ శ్లోకాలు రాకపోతే ఓం ఆదిత్యాయ నమః అనుకుంటూ ఇవ్వండి, ఏమి తప్పు లేదు. అంతే. ఇలా పూజ అంతా కూడా పైన అయిపోయిన తర్వాత కిందికి దిగి వచ్చి మన ఫ్రెండ్స్ని పిలుచుకుని ఉంటాం కదా, ఇంకా వాళ్ళకి ముత్తైదువులకి కాళ్ళకు పసుపు రాసి బొట్టు పెట్టి పువ్వు ఇచ్చి వాళ్ళకి తీర్థము అది ఇచ్చి ప్రసాదం పెట్టి తాంబూలం ఇవ్వాలి. ఇది ఈ పూజ అంతా కూడా రథసప్తమికి సంబంధించినటువంటి పూజ. ఇంక కిందికి వెళ్ళి ఇద్దాం పదండి.
జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా. శరణాగత పారిజాతమా, పొరిన సురుల పాలి భూతమా, అరుదైన సృష్టికి ఆది మూలమా, ఓ హరి నమో పరమ పుటాల బాలమా,
జయమంగళము నీకు సర్వేశ్వరా, జయమంగళము నీకు జలజవాసినికి, జయమంగళము నీకు సర్వేశ్వరా. ఇది ఇంట్లోకి సూర్యనారాయణమూర్తి వచ్చారనమాట. అప్పుడు తీశాను ఇలాగా దేవుడికి అభిషేకం చేశారు సూర్యనారాయణమూర్తి. మంగళహారతితో ఈరోజు సప్తమి పూజ అయిపోయింది. ఇప్పటి వరకు చూసినందుకు thanks అండి అందరికి. Thank you so much.